శృతి మామయ్య రాకతో మీనా కోటీశ్వరాలని తెలుసుకున్న ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది అసలు? శృతి మామయ్య రాకతో మీనా కోటీశ్వరాలని ప్రభావతి తెలుసుకోవడమేంటి? శృతి వాళ్ళ మామయ్యకు మీనాకు ఉన్న సంబంధమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే మనోజు వాళ్ళని వీళ్ళని ఓపెనింగ్కి పిలవాలి అని అనుకుంటాడు. తీరా మోసి బాలు మాత్రం ప్రభావతి బాలు మీద ప్రేమ చూపించకపోయినా బాలు మాత్రం ప్రభావతి అంటే ఎప్పుడూ ఇష్టమే కదా, సో ప్రభావతి ఉంది కదా, నువ్వు ఏ తప్పులు చేసినా అమ్మ నిన్ను వెనకేసుకొస్తుంది కదా, మరి అలాంటి అమ్మను మర్చిపోయావా? ఓపెనింగ్ కోసం వాళ్ళని వీళ్ళని ఎందుకు పిలవడం, అమ్మనే పిలవచ్చు కదా అని చెప్పి మాట్లాడేసరికి సరే అని చెప్పి ఇంకా ప్రభావతి చేతుల మీదగే ఓపెనింగ్ చేస్తారు. ఓపెనింగ్ చేసేసేసరికి ఇంకా మీనా వాళ్ళైతే ఫస్ట్ ఫస్ట్ ఏదో ఒకటి కొనుక్కోవాలి అన్న ఉద్దేశంతో ఇంకా వాళ్ళు కాస్త ఒక మిక్సీ అయితే కొనుక్కుంటారు. 5,000 పెట్టి బోనీ చేసావా, వాళ్ళమ్మ 1,50,000 పెట్టి సోఫా కొంది అని చెప్పి మాట్లాడేసరికి బోనీ చెయ్యాల్సింది ఫస్ట్ మీనాయే అని చెప్పి సత్యం అంటాడు. కాదు వాళ్ళమ్మే చెయ్యాలి అని చెప్పనేసరికి ఇంకా ప్రభావతి ఈ రోహిణి మనోజ్ కూడా వాళ్ళే అనేసరికి వాళ్ళ చేతుల మీదకే బోనీ చేయించుకుంటారు. ఎందుకంటే అది దివాలా తీసే వ్యాపారం కదా. మీనా చేతుల మీద బోనీ చేయించినా ఆ నింద మీనాకే పడుతుంది. అందుకని మీనా ఇంకా ఏం మాట్లాడకుండా ఆవిడ బోనీ చేసిన తర్వాత మీనా అయితే అమౌంట్ ఇస్తుంది. ఇచ్చేసరికి బాలు కూడా మీనా చేతికిచ్చి మీనానే ఇమ్మంటాడు. ఇమ్మనగానే మీనా అయితే అమౌంట్ ఇస్తుంది. ఇచ్చిన తర్వాత బాగానే ఉంటుంది. అది తీసుకుని ఇంటికి వచ్చేస్తారు. ఇంకా మనోజు ప్రతిరోజు బద్ధకం కదా వాడికి, ఏ పని చేయాలన్నా బద్ధకమే. సో అదే బద్ధకంతో అక్కడ కూడా సరిగ్గా వర్క్ చెయ్యడు. వచ్చిన కస్టమర్లను పని వాళ్ళను చూసి మాట్లాడమని చెప్తారు. పని వాళ్ళు మాట్లాడితే వచ్చిన వాళ్ళు ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారు? సో ఇంట్రెస్ట్ చూపించరు కదా. అందుకోసమని వాళ్ళు సరిగ్గా చూపించకపోవడంతో వచ్చిన కస్టమర్లు వెళ్ళిపోతూ ఉంటారు. ఒకరోజు అలాగే రోహిణి వస్తుంది. వచ్చేసరికి మనోజ్ కాస్త కాలు మీద కాలు వేసుకుని అక్కడే ఉంటారు. వీళ్ళు కస్టమర్లు వచ్చిన వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు. చెప్తూ ఉండేసరికి వీళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండడంతో ఏం మాట్లాడినా సరిగ్గా సమాధానం చెప్పరు. చెప్పకపోయేసరికి మనోజ్ మనోజ్ అంటూ గట్టిగా పిలుస్తుంది రోహిణి. సార్ ఒక్క నిమిషం అని చెప్పాను కానీ వీటి గురించి చెప్పు, వచ్చిన కస్టమర్ని నువ్వు రిసీవ్ చేసుకోకపోతే వాళ్ళు ఏం చేస్తారు? అయినా నువ్వు మాట్లాడాలి కానీ ఎంతసేపు అక్కడే కూర్చుని ఉంటావేంటి మనోజ్? కూర్చుని సంపాదించడం అంటే కూర్చుని సంపాదించడం కాదు, మొత్తం ఇదంతా చూసుకోవాలి. ఇదంతా డెవలప్మెంట్ అయితేనే నువ్వు అక్కడ కూర్చుని ఉండగలవు. వచ్చిన ప్రతి కస్టమర్తో నువ్వేం మాట్లాడాలి, కానీ ఇంత బద్ధకంగా వెళ్ళి అక్కడ కూర్చుని ఉండడం ఏంటి?
ఇలా అయితే చాలా కష్టం మనోజ్. సారీ సార్, ఏం కావాలి మీకు, ఏంటి చెప్పండి అనగానే ఇది ఎలాగా, ఇది ఎలాగా, ఎంత పడుతుంది, ఏంటి ఫైనల్ ఎంత, అది ఇదని మాట్లాడుతూ ఉంటుంది రోహిణి. మనోజ్ అదంతా చూస్తాడు. మళ్ళీ ఏం ఎరగనట్టు వెళ్ళి కూర్చుండిపోతాడు. అక్కడ కూర్చుండిపోయేసరికి ఏంటి మనోజ్ ఎంత బద్ధకంగా ఉన్నాడు, ఇలానే ఉంటే వ్యాపారం చేసినట్టే అని చెప్పి రోహిణి అనుకుంటుంది. ఇంకా వాళ్ళు కాస్త కొనుక్కుని వెళ్ళిపోయిన తర్వాత ఏంటి మనోజ్ నువ్వేంటి ఎంత బద్ధకస్తుడుగా ఉన్నావు, ఇంతలా ఉంటే చాలా కష్టం మనోజ్, నువ్వు కొంచెం యాక్టివ్గా ఉండాలి, ప్రతి విషయంలో కూడా నువ్వు యాక్టివ్గా ఉండి చూసుకోవడం మానేసి ఎలా చేస్తున్నావేంటి, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా కొంచెమైనా అర్థమవుతుందా, ఇలా ఉంటే చాలా కష్టం మనోజ్, నువ్వు కొంచెం యాక్టివ్గా ఉండాల్సిందే, లేదంటే బిజినెస్ లాస్ అవుతుంది అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు రోహిణి, నాకు ఇక్కడికి వచ్చేసరికి నిద్ర వచ్చేస్తుంది అనగానే అసలు వ్యాపారం చేసే చోట నిద్రపోతారా, నువ్వు కొంచెం కూడా ఆలోచించవా మనోజ్, ఎంత దారుణంగా ఎలా ఉంటున్నావు మనోజ్, నాకు అసలు అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ అది కాదు రోహిణి అని చెప్పనేసరికి ఏంటి కాదు మనోజ్, ఏంటి నువ్వు ఎలా ఉంటే మాత్రం అస్సలు కుదరదు, ఏదో ఒక రోజు ఏదో ఒకటి జరుగుతుంది, వచ్చిన అమౌంట్ అంతా కూడా ఇంట్లో ఇవ్వకుండా నువ్వు దీని మీద ఇన్వెస్ట్ చేసావు, ఇదేదో చూసుకోకపోతే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది, ఇన్వెస్ట్ చేసావు కదా అని దీన్నే ఇలా చేసుకోకపోతే నువ్వు మీ ఇంట్లో తీసుకున్న 40 లక్షలు తిరిగి ఇవ్వలేవు సరికదా, ఈ 40 లక్షలు కూడా పోయినట్టే అని చెప్పనేసరికి ఏమో రోహిణి నాకేం అనిపించట్లేదు, ఇక్కడ కూర్చుని ఉండాలనిపిస్తుంది తప్ప వచ్చిన కస్టమర్లతో మాట్లాడాలని నాకు అనిపించట్లేదు, ఏం చేయమంటావు, ఎలా చేయమంటావు చెప్పు అని చెప్పనేసరికి అది కాదు మనోజ్, అలా అంటావేంటి, వచ్చిన కస్టమర్లతో మాట్లాడకపోతే ఎలాగా, ఎలా ఉంటే దివాలా తీసే పరిస్థితి వస్తుంది అని చెప్పి రోహిణి కాస్త గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇది ఇలా జరుగుతూ ఉండగా సడన్గా శృతి వాళ్ళ అమ్మ శృతికి ఫోన్ చేస్తుంది. చెప్పు మమ్మీ, ఏంటి ఇంత అర్జెంటుగా ఫోన్ చేసావు అనగానే మీ మామయ్య వచ్చారు అని చెప్పనేసరికి మామయ్య వచ్చారా, ఎక్కడో లండన్లో కదా ఉంటున్నానని చెప్పారు, ఇప్పుడు రావడం ఏంటి అని చెప్పాను. కానీ వాళ్ళ అమ్మాయి దూరం అయ్యి ఈ రోజుకి 25 సంవత్సరాలు అయ్యిందంట, అందుకోసమని మీ మామయ్య వచ్చారు అని చెప్పనేసరికి నువ్వెక్కడుంటావు ఏంటి, నీ పెళ్లి గురించి అది ఇది అడిగారు అని చెప్పాను. కానీ అవునా, సరే నేను పలానా చోట ఉంటానని చెప్పకపోయావా అనగానే మీ మామయ్య అక్కడికి వస్తే బాగుంటుందేంటి అని చెప్పాను. కానీ చాలే మమ్మీ అలా మాట్లాడతావేంటి, ఈ రోజు కాకపోతే రేపైనా తెలియదా మామయ్యకి నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నానని, ఇలాంటి వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నానని మరీ బాగా చెప్తావు. అయినా అబద్ధాలు చెప్పి మోసాలు చేయడం నాకు రాదు మమ్మీ, నేను ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తానన్న విషయం నీకు బాగా తెలుసు. సో అందుకనే నేను ఏం కాదు మామయ్యని ఎక్కడికే రమ్మను, అడ్రస్ పంపిస్తున్నాను, నేను ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాను, రవికి కూడా ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్తాను అని చెప్పనేసరికి సరేనని చెప్పి రవికి ఫోన్ చేస్తుంది. ఏంటి శృతి అని చెప్పాను కానీ మా మామయ్య వస్తున్నారంట మన ఇంటికే రమ్మని చెప్పాను, నువ్వు కూడా ఉంటే బాగుంటుంది రవి అని చెప్పాను కానీ సరే శృతి నేను మా సార్ని అడిగి వస్తాను అనగానే సరే అని చెప్పి ఇంకా శృతి బయలుదేరిపోతుంది. శృతి బయలుదేరిపోయేసరికి ఆ రోజు మీనా కోసం స్వీట్ చేయిస్తుంది. ఇంకా మీనా, బాలు, ప్రభ, రోహిణి అందరూ కూడా ఇంటి దగ్గరే ఉంటారు. ఆ రోజే స్వీట్ ఒకటి చేయించి ఇంకా పార్వతి కాస్త ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి ఏంటి క్యానల్తో మోసుకొచ్చారు అని చెప్పాను కానీ శృతి లేదమ్మా మీనా అని చెప్పనేసరికి ఉందమ్మా డబ్బింగ్కి వెళ్ళింది ఏ అని చెప్పాను కానీ తను మొన్న వచ్చినప్పుడు ఈ స్వీట్ కావాలని అడిగింది, అందుకే నీ కోసం, మీనా కోసం, అలాగే నీ కోసం, శృతి కోసం, అలాగే రోహిణి కూడా ఉంది కదా, రోహిణి కోసం స్వీట్ తీసుకొచ్చాను. ఈ మాసంలో పుట్టింటి నుంచి స్వీట్ తీసుకొచ్చి పిల్లలకి పెడితే చాలా మంచిదంట. మీ అమ్మ వాళ్ళు ఇక్కడ లేరు కదమ్మా, అందుకే తీసుకొచ్చాను. శృతి వాళ్ళకి ఇవి తెలుసో తెలీదో, అయినా శృతి ఇష్టంగా తింటుంది ఏదైనా సరే, అందుకే తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ఇంక ఈలోపు శృతి వస్తుంది. హాయ్ ఆంటీ బాగున్నారా అని చెప్పాను కానీ నువ్వే ఎక్కడికి వెళ్ళావు శృతి, నీకోసమే అడుగుతున్నానమ్మా అని చెప్పాను కానీ నేనా సరే అని చెప్పి రవి వస్తాడు. బాబు రవి ఇదిగో స్వీట్ తీసుకో బాబు అని చెప్పనేసరికి బాగున్నారా అత్తయ్య అని చెప్పాను కానీ బాగున్నాను అని చెప్పాను కానీ అదేంటి రవి నువ్వు అప్పుడే రావు కదా, అప్పుడే వచ్చేసావేంటి? అది శృతి ఫోన్ చేసి రమ్మని చెప్పింది వదిన అని చెప్పనేసరికి అవునా అని చెప్పాను కానీ అవును మా మామయ్య వస్తున్నారంట, మా అమ్మ మా ఇంటికి రమ్మని చెప్పింది, అక్కడికే ఎందుకు వెళ్ళడం, ఇక్కడికే వస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఇక్కడికే రమ్మని చెప్పాను అని చెప్పనేసరికి ఓకే ఓకే అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఏమైనా చేయమంటావా శృతి అని చెప్పాను కానీ మా మామయ్య లండన్ నుంచి వస్తున్నారు, ఇండియా ఫుడ్ అంటే చాలా ఇష్టం, పైగా ఆంటీ కూడా స్వీట్ తీసుకొచ్చారు కదా, హాట్ ఏదైనా ఉంటే చెయ్యి అని చెప్పనేసరికి సరే మీనా పకోడీలు ఏవైనా చెయ్యి అని చెప్పి బాలు చెప్తాడు. సరేనండి అని చెప్పి మీనా కాస్త వంటగదిలోకి వెళ్తుంది. వెళ్దామనుకునేసరికి ఉండండి ఆంటీ మా మామయ్య వస్తున్నారు కదా పరిచయం చేస్తాను అనగానే ఏమని పరిచయం చేస్తావు, పూలమ్ముకునేదాని తల్లి పూలమ్ముకుంటుంది గుడి దగ్గర అని పరిచయం చేస్తావా అని చెప్పనేసరికి నీకెందుకు ప్రభా, నువ్వెందుకు అంత బాధపడిపోతున్నావు, శృతియే కదా ఉండమని చెప్పింది, నువ్వెందుకు అంత బాధపడుతున్నావు అని చెప్పనగానే ఆహా అది కాదు అని చెప్పనేసరికి మరి ఏం కాదు నువ్వేం మాట్లాడకు సైలెంట్గా ఉండు అని చెప్పనేసరికి ప్రభావతి కాస్త నోరు మూసేస్తుంది. ఈలోపు పార్వతి కాస్త అమ్మ మీనా నేను వాష్రూమ్కి వెళ్ళాలి అని చెప్పాను కానీ పైకి వెళ్ళమ్మా అని చెప్పనేసరికి ఏంటి అత్తయ్య గారు అని చెప్పాను కానీ ఏమీ లేదు, మన రూమ్ కంట తీసుకువెళ్ళండి అని చెప్పాను కానీ రూమ్కి వెళ్ళి మా అమ్మకి రూమ్ చూపించేసి మీరు కిందకు వచ్చేయండి పనుంది అని చెప్పాను కానీ పార్వతిని కాస్త రూమ్ దగ్గర తీసుకువెళ్ళి బాలు కాస్త కిందకి వచ్చేస్తాడు. ఎందుకు నన్ను వచ్చేయమన్నావు అనగానే మా అమ్మ వాష్రూమ్కి వెళ్తానంది, అందుకే మీరు అక్కడ ఏం చేస్తారు, మళ్ళీ మా అమ్మ ఏమో చెప్పలేదు, ఇబ్బంది పడుతూ ఉంటుంది, మీకేమో అర్థం కాదు, అందుకోసమని కిందకి వచ్చేయమని చెప్పాను అనగానే సరే సరే పకోడీలు వేస్తున్నావా నాకు అని చెప్పాను కానీ ఆలూ బజ్జీ కూడా చేస్తున్నాను అని చెప్పనేసరికి నా ఫేవరెట్ కదా అనగానే అవును అని చెప్పి చేస్తూ ఉంటుంది. ఈలోపు కారు చాగడంతో మామయ్య వచ్చినట్టున్నారని గబగబా శృతి కాస్త బయటకు వెళ్ళి మామ అంటూ పట్టుకుంటుంది. పట్టుకునేసరికి ఏమ్మా శృతి బాగున్నావా, పెళ్ళికి నాకు చెప్పనే లేదు అని చెప్పనేసరికి నీకు చెప్పడం ఏంటన్నయ్య నాకే తెలీదు అని చెప్పి మాట్లాడేసరికి సర్లే జరిగిపోయింది ఏదో జరిగిపోయింది మమ్మీ, ఇప్పుడెందుకు అవన్నీని, రా మామయ్య అని చెప్పాను కానీ ఇక్కడేనా మీ అత్తయ్య వాళ్ళ ఇల్లు అంది అనగానే అవును ఇదే అని చెప్పనేసరికి చిన్నగా ఉన్న చాలా చక్కగా ఉంది. లోపలికి వచ్చిన తర్వాత నమస్కారం అండి అనగానే ఆయన మా అంకులు ఆవిడ మా ఆంటీ అని చెప్పి చెప్పేసరికి మీనా కాస్త మంచినీళ్ళు తీసుకొస్తుంది. ఇంగో తనే మీనా, నాకు అక్కలాంటిది, చాలా ఓన్గా ఉంటాము, నాకేం కావాల్సి వచ్చినా తనే తీసుకుంటూ చేస్తుంది అనగానే కూర్చోండి అని చెప్పాను కానీ చాలా thanks అమ్మా అనగానే మీరు లండన్లోనే ఉంటారా అని చెప్పి మాట్లాడడం కలుపుతుంది ప్రభావతి. అవునండి అక్కడే ఉంటాను అని చెప్పనేసరికి అవునా అక్కడ మీకు చాలా బిజినెస్లు ఉంటాయి కదా అని చెప్పాను కానీ అవును అక్కడే మా మామయ్య అంతా బిజినెస్ చేస్తాడు, అత్తయ్యని తీసుకురాలేదా మామయ్య అని చెప్పాను కానీ లేదమ్మా నాకెందుకో చూడాలనిపించింది, ఇక్కడ వరకు వచ్చాను కదా బిజినెస్ పని మీద హైదరాబాద్ వచ్చాను, సరే అని చెప్పి నీకోసమని ఇక్కడ వరకు వచ్చాను అని చెప్పనేసరికి సరే మామయ్య అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండేసరికి ఈలోపు పార్వతమ్మ కాస్త పైనుంచి దిగొస్తుంది. పార్వతమ్మని చూడడంతో ఒక్కసారిగా కూర్చున్నవాడు కాస్త లేచి నిలబడిపోతాడు. నిలబడిపోయేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పార్వతమ్మ. మీరా అని చెప్పాను కానీ పార్వతమ్మ అని చెప్పనేసరికి మా అమ్మగారు మీకు ముందే తెలుసండి అని చెప్పనేసరికి ఆవిడ మీ అమ్మగారా అని చెప్పాను కానీ ఆవిడెలా మీకు తెలుసు అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆవిడ నాకు బాగా తెలుసు అని చెప్పనేసరికి బాగున్నావా పార్వతమ్మ అని చెప్పాను కానీ బాగున్నానండి, తర్వాత మీకోసం ఎన్నోసార్లు ఎక్కడో వెతికాను, ఎక్కడా జాడ కనిపించట్లేదు అని చెప్పనేసరికి మా మామయ్య కోసం మీరు వెతకడం ఏంటంటే అని చెప్పాను కానీ అది అది నేను అసలు ఇక్కడికి రావడానికి కారణం హైదరాబాద్ వచ్చాను అని చెప్పాను కదా, హైదరాబాద్ వచ్చింది ఈ రోజు నాడే నా కూతురు కనిపించకుండా వెళ్ళిపోయింది అని చెప్పనేసరికి అవును, ఈ రోజుకి 25 సంవత్సరాలయ్యింది అని చెప్పి ప్రభావతి కాస్త అంటుంది. అనేసరికి 25 సంవత్సరాలయ్యిందా, ఏంటి అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే, అవును నేను హైదరాబాద్ వచ్చిన విషయం ఏంటో నీకు చెప్పలేదు కదా, నేను హైదరాబాద్ వచ్చిన విషయమే అది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా మీ ఏంటి మామయ్య ఏం చేస్తున్నావు, అసలు ఎలా మారిపోయింది, అయినా ఆ విషయం మీకెలా తెలుసా అంటే అని చెప్పాను కానీ ఆ బిడ్డేదమ్మా అని చెప్పనేసరికి ఆ బిడ్డ అని చెప్పాను కానీ బిడ్డేంటా మామయ్య అని చెప్పనేసరికి అవును బిడ్డేంటండి అని చెప్పాను కానీ ఆ రోజు నా దగ్గర దొంగతనానికి వచ్చిన దొంగలు వీళ్ళు మా పక్కింట్లోనే ఉండేవారు. ఆ రోజు నైట్ మా ఇంట్లో దొంగతనం జరిగింది. దొంగతనానికి వచ్చిన వాళ్ళు మా మీద అటాక్ చేశారు. నాకు ఇద్దరు కూతుళ్ళు, పెద్ద కూతురు, చిన్న కూతురు. చిన్న కూతుర్ని నేను దూరం చేసుకున్నాను. ఆ అటాక్ చేసిన వాళ్ళు నా చిన్న కూతుర్ని చంపేశారు. నా పెద్ద కూతుర్ని పక్కింట్లో ఉన్న వీళ్ళకి అప్పగించాను. వీళ్ళు మా ఇంటి పక్కనే చిన్న ఇంట్లో ఉండేవారు. ఎందుకంటే వీళ్ళు మాకు ఎంతగానో ప్రతి దాంట్లో సహాయం చేసేవారు కాబట్టి వీళ్ళకి నేనే ఇల్లు కట్టించి అక్కడ ఇచ్చాను. ఇచ్చేసరికి వాళ్ళు మాకు ప్రతి దాంట్లో హెల్ప్ చేసేవారు. ఆ రోజు ఆ బిడ్డను వీళ్ళ చేతికి ఇచ్చి దూరంగా తీసుకువెళ్ళిపోమని చెప్పాను. తర్వాత పోలీస్ స్టేషన్లో అది ఆ రౌడీలను పట్టించేశాం. కానీ నా చిన్న కూతురు చనిపోయింది, పెద్ద కూతురు జాడ తెలియలేదు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఎక్కడికి తీసుకువెళ్లారో ఏమీ తెలియలేదు. వీళ్ళ గురించి ఎన్నో రోజులుగా వెతుకుతూ ఉన్నాను. ఆ బిడ్డేదమ్మా అని చెప్పనేసరికి అది అది అనగానే అమ్మ మీనా అని చెప్పనేసరికి మీనా కాస్త వస్తుంది. మీనా వచ్చేసేసరికి మీరు ఆ రోజు నాకు జాగ్రత్తగా అప్పగించిన బిడ్డ ఈ బిడ్డే అని చెప్పనేసరికి ఏంటి ఈ అమ్మాయి నా కూతురా అని చెప్పి గబగబా మీనా చేతి దగ్గరికి వచ్చి చూస్తాడు. చూసేసరికి అప్పుడు మీనా చిన్నపిల్లగా ఉన్న సమయంలోనే మీనా మండుతూ ఉన్న అంటే పొయ్యి మీద ఉన్న ఒక స్టీల్ దాన్ని పట్టేసుకునేసరికి పక్కన మచ్చ బాగా వచ్చేస్తుంది. చాలా లోతుగా గాయమయ్యి మచ్చ పోదు, ఎంతమందికి తీసుకెళ్ళినా మచ్చ అలానే ఉండిపోతుంది. వెంటనే చేయి పట్టుకుని పక్కకు తిప్పేసరికి ఆ మచ్చ ఏ మచ్చ అయితే ఉందో ఆ మచ్చ అలా ఉండిపోయేసరికి అమ్మ మీనా అని చెప్పి గుండెలకి హత్తుకుంటాడు. ఏం మాట్లాడుతున్నావమ్మా అని చెప్పాను. కానీ అవునమ్మా, నువ్వు మా కన్న బిడ్డవి కాదు, మాకు పెళ్ళయింది అప్పుడే, అప్పుడే వీళ్ళ దగ్గర ఉండేవాళ్ళం, వీళ్ళ కూతురువే నువ్వు, అప్పటి నుంచి నువ్వే మా కన్న బిడ్డగా పెద్ద బిడ్డగా చూసుకుంటున్నాను అని చెప్పనేసరికి అంటే మామయ్య మీనా ఇప్పుడు నీ కూతురా అంటే కోటీశ్వరాలా అని చెప్పనేసరికి నేను సంపాదించిందంతా మీనా కోసమే, చిన్న కూతురు చనిపోయింది, పెద్ద కూతురు మీనా, మీనా కోసమే ఇదంతా. పేరు మార్చేసావా పార్వతమ్మ అనగానే అవునండి, పేరుతో ఉంటే మళ్ళీ ఆ పేరు కలిసి రాదు ఎందుకో నాకు అనిపించింది. అయినా పేరు మీరు ఎప్పుడూ పాప నా పింకీ అనే పిలిచేవారు కదా, అందుకోసమనే అసలు పేరు తెలియక మీనా అని పెట్టాము అని చెప్పనేసరికి మంచి పేరు పెట్టావమ్మా, చాలా చక్కగా ఉంది, నా కూతురు కూడా ఇంత పెద్దదైపోయి పెళ్లి చేసుకుని ఒక ఇంటిని చూసుకుంటుందని నాకు తెలియదు అని చెప్పనేసరికి, అంటే ఇప్పుడు మీనా నీ కూతురామా అన్నయ్య అని చెప్పాను కానీ అవునమ్మా అని చెప్పనేసరికి ఆ మీనాయే మన శృతి తోటి కోడలు అక్క అని చెప్పింది కదా అనగానే ఏముంది, ఒక వేరే ఇంటి నుంచి వచ్చిన ఒక ఇంట్లో అన్నాద అక్క చెల్లెలుగా కలిసిపోయారు, తోటి కోడళ్ళయ్యారు. ఒకప్పుడు వదిన మర్దళ్ళు ఇప్పుడు తోటి కోడళ్ళు అయ్యారు, అందులో ఏం తప్పు లేదులేమ్మా, పర్సల్దేముంది, అయినా నా బిడ్డ ఈ ఇంట్లో ఉంటుందని నేను కలగనలేదు, తను ఈ రోజు ఈ పరిస్థితిలో ఉంటుందని కలగనలేదు, అసలు పార్వతి వాళ్ళు ఈ జన్మలో నాకు కనిపిస్తారో కనిపించరో అనుకున్నాను అని చెప్పి వెంటనే తన భార్యకు వీడియో కాల్ చేసి చూపిస్తాడు. నీకొక మనిషిని చూపిస్తాను గుర్తుపడతావా అని చెప్పి పార్వతమ్మను చూపించేసరికి, పార్వతమ్మ నువ్వా నా బిడ్డ అని చెప్పాను కానీ ఇప్పుడు మన కూతుర్ని చూస్తావా అని చెప్పి కూతుర్ని కాస్త చూపించేసరికి చాలా సంతోషపడిపోతుంది. అమ్మా అమ్మా అని పిలిచేసరికి తెగ సంబరపడిపోతుంది. ఏమండి నేను అర్జెంటుగా ఇక్కడికి వచ్చేస్తాను అని చెప్పాను కానీ ఎందుకు, నేనే కూతుర్ని అల్లుణ్ణి తీసుకుని లండన్ వచ్చేస్తాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి, రోహిణి, మనోజు షాక్ అయిపోతారు. ఏంటి లండనా అని చెప్పనేసరికి అవునరా కుయ్య అంటూ పక్క నుంచి బాలు అనేసరికి మీరు ఊరుకోండి అని చెప్పాను కానీ అయితే శృతి వాళ్ళ మీనా వాళ్ళతో మేము వస్తాం మామయ్య అని చెప్పనేసరికి సరేనమ్మా అయితే ఎప్పుడు బయలుదేరదాం మామయ్య, నేను అక్కడ చెప్తాను అని చెప్పనేసరికి ఎల్లుండి బయలుదేరదాం, నాకు రేపు ఇక్కడ కొన్ని పనులున్నాయి, పనులు పూర్తి చేసుకుంటాను అమ్మ, మీనా బాలు మీరు కూడా రావాలి అనగానే వాళ్ళకు పాస్పోర్ట్ లేనట్టుంది మామయ్య అని చెప్పనేసరికి అవునా వాళ్ళకి పాస్పోర్ట్ లేదా, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు నేను అరేంజ్ చేస్తానని కానీ ఎలా అయినా 10-15 డేస్ పడుతుంది కదా అని చెప్పాను కానీ 10-15 డేస్ ఇక్కడ ఉండైనా సరే నేను వీళ్ళని తీసుకునే వెళ్తాను అని చెప్పాను కానీ సరే మావయ్య నాకు ఏమైనా వర్క్ ఉంటే కంప్లీట్ చేసుకుంటాను అని చెప్పి ఇంకా శృతి కూడా చెప్తుంది. చెప్పేసరికి రోహిణి మనోజ్ అయితే తట్టుకోలేకపోతారు. ఇన్ని రోజులు మీనాని ఏదో తక్కువ అంచనా వేశారు, ఇంటి పని మనిషిగా చూశారు, కానీ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మీనా బాలు ఇద్దరు చాలా సంతోషపడతారు. వీళ్ళు కుళ్ళుకోవడం మామూలే కదా. ఇంకా ఈసారి మీనాని ఎవరైనా ఏమైనా అంటే నేను అస్సలు ఊరుకోను అనగానే నువ్వు బాగున్నావు డబ్బడమ్మా, మీనాని ఇప్పుడు ఎవరైతే మాత్రం ఏమంటారో, ఎవరైనా ఏమైనా అంటే మా ప్రభావతమ్మ ఊరుకుంటుందా? అస్సలు ఊరుకోదు. ఎందుకంటే మీనా పూలమ్ముకునేది కాదు, కోటీశ్వరాలన్న విషయం తెలిసింది కదా, అందుకని మీనాని కూడా నెత్తినెక్కించుకుంటుంది. ఇప్పుడు ప్రభావతమ్మకు ముగ్గురు కోడళ్ళు కూడా కోటీశ్వరాలే వచ్చారు అని చెప్పి అనేసరికి ముగ్గురు కోటీశ్వరాలు ఎక్కడా, నేను కోటీశ్వరాలని కాదు కదా, వీళ్ళిద్దరూ కోటీశ్వరాలు, ఇప్పుడు నేను కోటీశ్వరాలని కాదు అన్న విషయం గనక మా అత్తగారికి తెలిస్తే ఇప్పుడు మీనా ఉండే స్థానంలో నన్ను ఉంచుతుందేమో, మీనాని ఒక పని మనిషిలా చూస్తుంది, ఇప్పుడు నన్ను పని మనిషిలా చూస్తుందేమో అని చెప్పి ఇంకా రోహిణి మాత్రం టెన్షన్ పడుతూనే ఉంటుంది. ఇంకా అలా టెన్షన్ పడేసరికి ఏంటి రోహిణి మీనా కోటేశ్వరరాలు అనగానే నువ్వు టెన్షన్ పడుతున్నావేంటి అనగానే ఏమీ లేదత్తయ్య అని చెప్పనేసరికి చూడు మీనా బాలు రవి శృతి అందరూ కూడా ఒక 15 రోజుల్లో లండన్ వెళ్తున్నారు. నువ్వు మనోజ్ని తీసుకుని ఎప్పుడు మలేషియా వెళ్తావో ఏంటో, వాళ్ళు వెళ్తున్నారు కదా, మీరు కూడా ప్లాన్ చేసుకుని మనోజ్కి పాస్పోర్ట్ అది చేయించి అదే 15 రోజుల్లో మీరు కూడా వెళ్ళండి అని చెప్పనేసరికి అది ఇప్పుడు కుదరదులే అత్తయ్య, నాకు పనుంది అని చెప్పాను. కానీ అయినా మనోజ్ ఈ మధ్యనే కదా అది పెట్టాడు, ఇంకా మనోజ్ని తీసుకుని నేను ఎలా వెళ్తాను, వెళ్ళడానికి కుదరదు అని చెప్పి మాట్లాడేసరికి అంతే, ఎప్పుడు ఏం చెప్పినా అలాగే చెప్తావు అంతే తప్ప వెళ్ళడం తీసుకువెళ్ళడం ఇంకా అలాంటివేమీ ఉండవు. ఏంటో నాకు ఏమీ అనిపించట్లేదు, అందరి తల్లిదండ్రులు వస్తున్నారు, ఎవరెవరో ఏంటో అన్ని విషయాలు బయటపడుతున్నాయి, మీ నాన్న మాత్రం రావడం లేదు, మీ నాన్న రాడు, మీ విషయం బయట పడదు, ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అనేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక రోహిణి గదిలోకి వెళ్ళిపోతుంది. మనోజ్ కూడా వెళ్తాడు. ఏంటి రోహిణి అలా వచ్చేసావు అనగానే నాకేమన్నా సరదానా, మా నాన్న అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు కదా, అందుకే కదా, లేదంటే నేను హ్యాపీగా ఉండేదాన్ని కదా, మా నాన్న కూడా వీళ్ళకిలాగే ఇక్కడికి వచ్చేవాడు, ఇప్పుడు రాలేదంటే తప్పు నాది కాదు కదా అంటూ మాట్లాడేసరికి అది కాదు రోహిణి, మా అమ్మ బాధను కూడా నువ్వు అర్థం చేసుకోవాలి కదా అని చెప్పాను. కానీ నేనే అర్థం చేసుకోవాలి అందరి బాధని, నన్నెవ్వరూ అర్థం చేసుకోరు అని చెప్పి ఇంకా రోహిణి మాత్రం అనేసరికి ఏంటి సరే సరే పద, అందరూ కింద ఉన్నారు కదా, మనం పైన ఉండడం ఎందుకు, మనం కూడా కిందకి వెళ్ళిపోదామని చెప్పి ప్రభావతి మనోజ్ కాస్త అనేసరికి కిందకు వచ్చేస్తారు. వచ్చేసేసరికి అమ్మ మీనా ఇది వేసుకో అది వేసుకో, ఇక మీదటి నుంచి రేపటి నుంచి నువ్వు పని చేయడానికి వీల్లేదు, రేపటి నుంచి వంట పని ఇంటి పని అంతా నేనే చూసుకుంటాను, అవసరమైతే ఒక పని మనిషిని పెట్టుకుంటాను, పువ్వులు అమ్మడానికి కూడా వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పనేసరికి వెళ్ళనివ్వండి, వెళ్తే తప్పేముంది, మీనా ప్రొఫెషన్ అది అనగానే కోటీశ్వరాలైన నా కోడలు అలా రోడ్ల మీద ఎండలో పడి పూలమ్మడం ఏంటి, విడ్డూరం కాకపోతేను అని చెప్పనేసరికి ఏంటి ప్రభావతుదిన మీనా కోటీశ్వరాలా, ఇదెప్పుడు తెలిసింది అనగాని నీకు తెలియదు కదా కామాక్షి, మీనా కోటీశ్వరాలే, ఎందుకంటే శృతి వాళ్ళ మేనమామ కూతురే మీనా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కామాక్షి. ఏంటి అందా నిజమా? ఇంకా 15 రోజుల తర్వాత పాస్పోర్ట్లు అవి ఇవి వచ్చేసేసరికి ఇంకా అందరూ కూడా నలుగురు హ్యాపీగా వెళ్తారు. ప్రభావతి మాత్రం రోహిణిని సంటిస్తూనే ఉంటుంది. ఏ నువ్వెప్పుడు వెళ్తావో నువ్వెప్పుడు వెళ్తావో అంటూ. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి రోహిణి విషయాలు ఏమన్నా ఎప్పుడు బయటపడతాయి, ప్రభావతి రోహిణి విషయంలో ఎప్పుడు తెలుసుకుంటుంది, అలా తెలుసుకున్న తర్వాత రోహిణికి ఎలాంటి చుక్కలు చూపిస్తుంది, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.